ఆది కాణము ముప్పై ఐదవ అధ్యాయము దేవుడు యాకోబుతో నీవు లేచి బేతెరునకు వెళ్లి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుటి నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తన ఎద్దునున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్ని దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకుని మీ వస్త్రములను మార్చుకుని మనము లేచి బేతలు నాకు శ్రమ నా నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్లిన మార్గమున నాకు తోడయిండిన దేవుని బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను వారు తమ యద్దనున్న అన్ని దేవతలన్నిటినీ తమ చెవులను పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టాను వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరమలేదు యాకోబును అతనితో నున్న జనులందరినూ కనానులో లూజుకు అనగా బేతలునకు వచ్చిరి అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఏల్ బేతేలను పేరు పెట్టెను రిప్కా దాది అయిన దెబోరా చనిపోయి నాకు దిగువనున్న సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడిను దానికి అల్లోను బాకూత్ అని పేరు పెట్టబడెను యాకోబు పద్దనరాము నుండి వచ్చుతుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించను అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేలు అని చెప్పి అతనికి ఇస్రాయేలు అని పేరు పెట్టెను మరియు దేవుడు నేను సర్వశక్తిగల దేవుడును నీవు ఫలించి అభివృద్ది పొందుము జనమును జనముల సమూహమును నీ వలన కలుగును రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశమును నీకిచ్చేదను నీ తర్వాత నీ సంతానమునకును ఈ దేశమునిచ్చేదనని అతనితో చెప్పాను దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్లెను ఆయన అతనితో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభము కట్టించి దానిమీద పాణార్పణము చేసి మీద పోసెను తనతో దేవుడు మాట్లాడిన చోటికి యాకోబు బేత పేరు పెట్టెను వారు బేతేలు నుండి ప్రయాణమైపోయి ఎఫ్రాతాకు వెళ్లు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకుము ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను ఆమె మృతి పొందెను ప్రాణము పోవచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను అట్లు రాహేలు మృతి పొంది బెత్లహేమను ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టబడెను యాకోబు ఆమె సమాధి మీద ఒక స్తంభము కట్టించెను అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభము ఇస్రాయేల్ ప్రయాణమైపోయి మిగ్దల్ ఏదేరు కవతల తన గుడారము వేసెను గు్రాయేల్ ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్లి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను ఆ సంగతి ఇస్రాయెల్ కు వినబడెను యాకోబు కుమారులు పన్నెండు గురు యాకోబు జ్యేష్ఠ కుమారుడకు రూబేను షిమ్యోను లేవి యూదా ఇస్సాకారు వీరు లేయా కుమారులు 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 బెన్యామీను బిల్హా దాను నఫ్తాలి లేయా దాసి అయిన జిల్ఫా కుమారులు గాదు ఆషేరు వీరు పద్ధనరాములో యాకోబునకు పుట్టిన కుమారులు అబ్రహామును ఇస్సాకును పరదేశులయుండిన మమ్రేలో కిరియతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు యాకోబు వచ్చెను అదే హెబ్రోను ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పిత్రుల యొద్దకు చేర్చబడెను అతని కుమారులైన ఏశావు యాకోబులు అతన్ని పాతిపెట్టిరి